నమస్తే, welcome to tech. నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అంతా సొద్దపోసలు, చాలా సౌమ్యులు అంటూ తెగ ఉపన్యాసాలు ఇచ్చేవారు నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి. అధికారం ఉన్నప్పుడే కాదు, అధికారం పోయినా వైసీపీ నేతల అరాచకాలు, వేధింపులు తగ్గటం లేదు. రోజుకో వ్యవహారం బయటపడుతుంది. పార్టీ పరువు బజారును పడేస్తోంది. ఎన్నికల్లో ఓటమి బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న హైకమాండ్కు గోరు చుట్టుపైన రోకలి పోటీలా కొందరు నేతలు తలనొప్పులు తెప్పిస్తున్నారు. వివాహేతర సంబంధాలనే డర్టీ పిక్చర్తో పార్టీ పరువును బజారును పడేస్తున్నారు. అధికారం పోయిన క్షణం నుంచి కేసులతో ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే అది చాలదన్నట్లుగా సొంత నేతల ఘనకార్యాలు మరింత డ్యామేజ్ చేస్తున్నాయంటున్నారు. ఈ క్లిష్ట పరిస్థితులను ఎలా అధిగమించాలో తెలియక పార్టీ అగ్రనాయకత్వం తర్జన భర్జన పడుతుంది. ఏపీ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న వైసీపీకి కాలమే పామై కాటేస్తుంది. సమస్యల వలయం నుంచి వైసీపీ బయటపడలేకపోతుంది. 11 మంది ఎమ్మెల్యేలతో మళ్లీ పుంజుకోవాలని జగన్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ పార్టీ నేతలపై వరుసగా వస్తున్న ఆరోపణలు అధినేత ముందరకాళ్లకు బంధం వేస్తున్నాయి. విశాఖలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఎపిసోడ్, ఆ తర్వాత టెక్కిలిలో ఎమ్మెల్సీ దువ్వాడ ఫ్యామిలీ వార్, ఇప్పుడు మరో ఎమ్మెల్సీ అనంతబాబు డర్టీ పిక్చర్ వైసీపీని తలవంపులు చేస్తుంది. విశాఖ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి విషయంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిపై ఆమె భర్తే ఆరోపణలు చేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి కీలకంగా వ్యవహరిస్తున్న విజయసాయిరెడ్డిపై ఆకస్మికంగా వచ్చిన ఆరోపణలకు పార్టీలో ఓ వర్గమే కారణమని ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే విజయసాయిరెడ్డి వివరణతో ఆ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పడింది. ఈలోపు పార్టీ నేతలు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేలోపే ఎంటర్టైన్మెంట్ ఛానల్లో సీరియల్స్ వెనక మరో సీరియల్ ప్రసారమైనట్టుగా దువ్వాడ ఫ్యామిలీ వార్ వైసీపీని మరింత ఉక్కిరిబిక్కిరి చేసింది. చివరికి టెక్కలి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి దువ్వాడను తప్పించి తప్పు చేస్తే యాక్షన్ ఉంటుందని హెచ్చరించింది పార్టీ. ఈ వివాదం నుంచి పార్టీ బయటపడగా తాజాగా అల్లూరి జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు డర్టీ పిక్చర్ పార్టీని మళ్లీ కష్టాల్లోకి నెట్టిందంటున్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరానికి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబుపై ఇప్పటికే ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన అరాచకాలు అన్ని ఇన్ని కావు. గతంలో డ్రైవర్ హత్య కేసులో జైలుకెళ్లిన అనంతబాబు వల్లనే దళితులు వైసీపీకి దూరమయ్యారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయన ప్రస్తుతం బెయిల్ పైన బయట ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అనంతబాబు తప్పులను తవ్వితీస్తుంది. ఇదే సమయంలో ఆయన అసభ్యంగా వ్యవహరించినట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తన వీడియోని మార్ఫింగ్ చేశారని అనంతబాబు పోలీసులకు కంప్లైంట్ చేసినా ఆయన ప్రతిపక్షంలో ఉండడంతో అసలు వాస్తవాలు అంటూ ఏ అంశం ప్రచారంలోకి వస్తుందోనని పార్టీ హైకమాండ్ టెన్షన్ పడుతుంది. ఇలాంటి సమయంలో వైరల్ అవుతున్న వీడియోతో వైసీపీకి మరింత నష్టమే అని టాక్ వినిపిస్తుంది. ఈ వీడియోతో తనకు సంబంధం లేదని అనంతబాబు వాదిస్తున్నా ఆయన గత చరిత్ర వల్ల ఆ వాదనను ఎవ్వరూ నమ్మటం లేదు. పార్టీ ఈ గండం నుంచి గట్టెక్కే విషయమై సీరియస్గా ఆలోచిస్తోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడే అనంతపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, మాజీ మంత్రులు అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ ఆడియోలు వైరల్ అయ్యాయి. యువతిపై లైంగిక వేధింపుల కేసులో వైసీపీకి చెందిన కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ అరెస్టు కూడా అయ్యారు. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ డర్టీ పిక్చర్పై విచారణ జరిపిన సిఐడి ఆ వీడియోను మార్ఫింగ్ చేసినట్లు తేల్చింది. అప్పట్లో పార్టీ అధికారంలో ఉండడంతో తీవ్రమైన ఆరోపణల నుంచి మాధవ్ ఈజీగా బయటపడగలిగారు. కానీ ఇప్పుడు అదే రకమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న అనంతబాబు తన నిజాయితీని ఎలా నిరూపించగలరనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉండటం, పైగా అధికార పక్షానికి అనంతబాబు టార్గెట్ అవ్వడంతో ఏ చిన్న ఆధారం దొరికినా కేసు పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ పరిస్థితుల్లో అనంతబాబే స్వయంగా చేసిన ఫిర్యాదుతో ఇరుక్కుపోయారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తన వీడియోని మార్ఫింగ్ చేసినట్టు జూలై నెలలోనే ఫిర్యాదు చేసినట్లు అనంతబాబు చెప్తున్నారు. ఈ పోలీస్ కేసు వల్ల లాభం కంటే నష్టం ఎక్కువగా జరుగుతుందంటున్నారు. పార్టీ కూడా ఇప్పుడు ఇదే అంశంపై టెన్షన్ పడుతున్నట్లు చెప్తున్నారు. డ్రైవర్ హత్య కేసులో బెయిల్పై బయట ఉన్న అనంతబాబు వ్యవహారంలో కూటమి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. తాజాగా ఓ బాలీవుడ్ నటి వైసీపీ నేత ఒకరు మోసగించి వేధించిన ఉదాంతం ఆ పార్టీని మరింత ఇరకాటంలోకి నెట్టింది. కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేత ఒకరు ముంబైకి చెందిన సినీ నటిని ప్రేమ పేరుతో లొంగదీసుకున్నారని, అనంతరం పెళ్లి చేసుకోకుండా మోసగించారని, నాడు తమకున్న అధికార బలాన్ని ఉపయోగించి బాధితురాలితో పాటు ఆమె తల్లిదండ్రులపై కూడా వైసీపీ నేతలు అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించారని చెప్తున్నారు. ఆ బాలీవుడ్ నటి ఐపీఎస్ల సాయంతో విజయవాడలోని ప్రభుత్వ గెస్ట్ హౌస్లో ఆమెను బంధించి తప్పుడు కేసులతో వేధించడంతో పెళ్లి మాట ఎత్తబోనంటూ ఆమెతో బలవంతంగా సంతకాలు చేయించి పంపించారని చెబుతున్నారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతుంది. మొత్తం మీద వైసీపీ నేతల రాసలీలల వ్యవహారంతో ఫ్యాన్ పార్టీ ప్రతిష్ట మరింత మసకబారుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 95Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.